హాయ్ హలో అందరికీ నమస్తే. ఈరోజైతే నేను చాలా హెల్దీ సూప్ అనేది చూపించిపోతున్నాను. అదే సొరకాయ సూపు. ఎటువంటి చుక్క ఆయిల్ కూడా యూజ్ చేయకోకుండా పర్ఫెక్ట్గా సొరకాయ సూప్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించిపోతున్నాను. ఇక్కడ నేను సొరకాయ సూప్కి ఒక లేత సొరకాయ అనేది తీసేసుకున్నాను. మనకి సూప్కి ఎప్పుడైనా సరే లేత సొరకాయ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఈ లేత సొరకాయ అనేది తీసేసుకుని పైన ఈ తొక్క అనేది తీసేసుకుంటున్నానండి. ఇలా తొక్కు తీసేసేసుకుని దీన్ని అయితే నేను చిన్న చిన్ని పీసెస్గా అయితే కట్ చేసేసుకుంటున్నాను. మనం తీసుకున్నది లేత సొరకాయ కాబట్టి దీంట్లో మనకి గింజ అనేది ఏమాత్రం కట్టదు, మొత్తం కండగానే ఉంటుంది కదా. ఇంకా సో మొత్తం సొరకాయనైతే చిన్ని చిన్ని పీసెస్గా అనేది కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఇక్కడ నేను కుక్కర్లో చేస్తున్నానండి. కుక్కర్ లేకపోతే కనుక మీరు ఏ స్టీల్ గిన్నెలో అయినా చేసుకోవచ్చు. దీనిలోకి అయితే ఇక్కడ నేను రెండు కప్పుల దాకా వాటర్ అనేది తీసేసుకుంటున్నాను. ఫస్ట్ దీనిలోకి మనం ఆల్రెడీ కట్ చేసుకున్న చిన్న చిన్న సొరకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ సొరకాయ ముక్కలు, అదేవిధంగా రెండు చిన్న పెద్దలపై ముక్కలు, పెద్దలపై మరీ ఎక్కువ కాదండి, జస్ట్ ఒక చిన్న పీసెస్ అయితే సరిపోతుంది. అదేవిధంగా నాలుగు మిరియాల గింజలు తీసుకుంటున్నాను. కొంచెం కొత్తిమీర కాడలతో సహా తీసుకుంటున్నాను. కొత్తిమీర సొరకాయ అనేది కాంబినేషన్ చాలా బాగుంటుంది. సో ఇంకా దీనిలోకి అయితే నేను ఇక్కడ వన్ స్పూన్ దాకా జీలకర్ర కూడా తీసేసుకుని ఇక్కడ నేను కుక్కర్ అనేది క్యాప్ పెట్టేసేసుకుని కుక్ చేసేసుకుంటున్నాను. కుక్కర్ అనేది ఒక విజిల్ వచ్చే వరకు ఇక్కడ నేను కుక్ చేసేసుకుంటున్నాను. ఇలా కుక్కర్ మనకి ఒక విజిల్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొంచెం సేపు చల్లారనిచ్చుకున్నాక ముక్కలు అనేది మనం గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇక్కడైతే కుక్కర్ ఎయిర్ అనేది రిలీజ్ చేసేసి ఇలా ఎయిర్ అనేది బయటకు పోయాక నేను ఇక్కడైతే ముక్కలు తీసేసి ఒక మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. ముక్కల వరకు సపరేట్గా ఒక మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. వాటర్ అనేది సపరేట్గా ఉంచేసేసుకుంటున్నాను. చూసారు కదా, వాటర్ వరకు ఫిల్టర్ చేసేసి సపరేట్గా ఉంచుకున్నాను. ఇక్కడ ముక్కల వరకు ఒక మిక్సీ జార్లోకి తీసేసుకుని ఈ వీటిని అయితే ఇక్కడ గ్రైండ్ చేసేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి మరొకసారి నేను ఇందాకడ కుక్ చేసుకున్న కుక్కర్లోకి తీసేసుకుంటున్నాను. ఇక్కడ మనం ఇందాకడ ఫిల్టర్ చేసిన వాటరు, అదేవిధంగా మనం గ్రైండ్ చేసుకున్న సొరకాయ పేస్ట్ని కూడా దీనిలోకి అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఏమాత్రం ఆయిల్ అనేది ఏది యూజ్ చేయలేదండి. జస్ట్ మనకి సొరకాయ కుక్ చేసుకుని ఆ వాటర్నే మళ్ళీ తీసుకున్నాను. ఇలా దీనిలోకి నేను సొరకాయ గ్రైండ్ చేసుకున్నది కూడా తీసుకుని మరొకసారి అయితే మిక్స్ చేసేసుకుని దీనిలోకి మనకి సరిపోనంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒక అర స్పూన్ దాకా సాల్ట్ అనేది కొంచెం పడుతుంది. సో మనకి ఇక్కడ కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసేసుకుని ఉక్క పొంగు జస్ట్ మనకి ఉక్క పొంగు వచ్చేంత వరకు కుక్ చేసేసుకోవాలి. ఇలా ఒక్క పొంగు వచ్చాక నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసేసుకుంటున్నాను. ఎంతో టేస్టీగా డైట్ ఎవరైనా ఫాలో అయ్యే వాళ్ళు ఉంటే కనుక ఇది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. రోజు ఒక్క సూపే అని కాకోకుండా మనం ఇలా వెజిటబుల్స్తో సూప్గా చేసుకుని మనం హెల్తీగా అనేది డైట్ అనేది ఫాలో అవ్వచ్చు. ఇది ఎంతో హెల్తీ సూప్ అనేది కూడా చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీరు ట్రై చేసి మరి మీకు ఏ విధంగా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. Thanks for watching. Thank you so much. Please like, share and subscribe.